Welcome to meeting news. నేను మీ ప్రసాద్. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకము ఇప్పటికీ ఆ గ్రామాలలో చాలా మందికి చిన్న చిన్న అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు దాని గురించి మనకు మాట్లాడడానికి మండల అధికారి ఎంపీడీఓ గారు ఉన్నారు. వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎంత పరిధిలో వాళ్ళకి ఎంత విస్తీర్ణంలో ప్రభుత్వము ఈ పథకం వర్తిస్తుందంటే ఏం చెప్తారు?
నమస్కారం అండి. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. దాదాపు మన కల్వకుర్తి మండలంలో 425 ఇండ్లు మంజూరైనాయి. దీనిలో మనకు లబ్ధిదారులు అనేది 400 SFT నుంచి 600 SFT వరకు స్లాబ్ ఏరియా కట్టుకోవాలి. ఈ అమౌంట్ అనేది విడతల వారీగా విడుదల చేయడం జరుగుతుంది. మొదటగా బేస్మెంట్ కట్టుకుంటే 1,00,000 రూపాయలు, గోడల వరకు లేపుకుంటే ఇంకో అదనంగా 1,00,000 రూపాయలు, స్లాబ్ వేసుకుంటే 2 లక్షల రూపాయలు, ఇల్లు పూర్తయిన తర్వాత 1,00,000 రూపాయలు చెల్లింపు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులు అయితే ఇంకా అదనంగా 1 లక్ష రూపాయలు విడుదల చేయడం జరుగుతుంది.
గ్రామాలలో అంటే నిరుపేదలకు ఈ పథకం వర్తించేటట్టు ప్రభుత్వం ఆలోచిస్తున్నప్పటికీ కూడా కొన్ని అంటే ఇప్పుడు కొన్ని పార్టీలకు అతీతంగా వాళ్ళే సెలెక్ట్ చేసి అధికారుల దృష్టికి తీసుకొస్తున్నారా, లేదంటే మీరే విలేజ్కి వెళ్ళి వాళ్ళని వెరిఫికేషన్ చేసి ఫర్దర్గా వీళ్ళు 100% లబ్ధిదారులని మీరే డిసైడ్ చేస్తే ఆ రైట్స్ అంటే మండలంలో అధికారికంగా ఎవరికి ఉంటుంది?
దీనికి ఒక ప్రొసీజర్ ఉందండి, గవర్నమెంట్ రిలీజ్ చేసిన ప్రొసీజర్. ఒకటి ఏంటంటే గ్రామ పంచాయతీ స్థాయిలో ఒక ఇందిరమ్మ కమిటీలను ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందిరమ్మ కమిటీ వాళ్ళు లబ్ధిదారులను ఎంపిక చేసిస్తారు. అట్లా ఎంపిక చేసిన లబ్ధిదారులను తిరిగి మేము ఒక రెండు దఫాలు వెరిఫికేషన్ చేస్తాము. మొదటగా ఒక టీం లాగా MPDO, MEO, agriculture officer, MPO మొదటి విడతగా ఎంక్వైరీ చేస్తారు. తర్వాత మండల ప్రత్యేకాధికారి ఒకసారి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి అర్హులైన వారిని మాత్రమే ఎంపిక చేయడం జరుగుతుంది. ఇందులో మేము ఎంపిక చేసిన వాళ్ళు 100కు 100% అర్హులు.
సో ఇది ఎంత సమయంలో కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయగలుగుతాము? సో పూర్తి ఆధీనం అంటే పర్యవేక్షణ అధికారుల దృష్టిలో ఉంటుందా, లేదంటే అక్కడ ఉన్న ల్యాండ్ ఓనర్స్కి అప్పచెప్తున్నారా?
ఇది పూర్తిగా అధికారుల పర్యవేక్షణలో జరుగుతుంది. దీనికి సంబంధించి హౌసింగ్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది. దాని తరపున మన మండలానికి ఒక ఏఈ రిక్రూట్మెంట్ అవుతాడు. పంచాయతీ కార్యదర్శి గారు దఫల వారీగా ఫోటోలను తీసుకోవడం ద్వారా పేమెంట్ జరుగుతుంది. వాళ్ళ అకౌంట్లోకి నేరుగా అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు రఘుపతిపేట గ్రామ పంచాయతీ అనేది ఒక మోడల్ పంచాయతీగా తీసుకోవడం జరిగింది. అందులో 130 ఇండ్లు మంజూరైనాయి. దాదాపు 70 ఇండ్లు ముగ్గు పోసుకోవడం జరిగింది. 32 ఇండ్లు స్లాబ్ వరకు వచ్చినాయి. 30 ఇండ్లు బేస్మెంట్ వరకు వచ్చినాయి. బేస్మెంట్ ఇండ్లు కూడా 1,00,000 రూపాయలు చెల్లింపు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఇండ్లు ప్రారంభించడం జరిగింది. మనం ఇచ్చిన దాని ప్రకారం 45 రోజుల లోపల ఇండ్లు ప్రారంభించుకోవాలి. ఒకవేళ 45 రోజుల లోపల ఇల్లు ప్రారంభించుకోకపోతే అటు ధృవీకరణ పత్రం రద్దు చేసి మళ్ళీ తిరిగి వేరే అర్హులైన వారికి మంజూరు చేయడం జరుగుతుంది.
గ్రామంలో ఎంతమందికి ఇవ్వడానికి మనకు రైట్స్ ఉంటుంది? ఎందుకంటే ఒక 10 నుంచి 15 మంది కూడా అప్లికేషన్లు వచ్చిన సందర్భంలో మనం అన్ని ఇవ్వలేం కదా సార్. మండలానికి ఇన్ని అని అంటున్నాం కదా, అలాంటప్పుడు ఎట్లా మీరు ఆ పర్యవేక్షణ ఎట్లా చేస్తారు?
ఇది నిరంతర ప్రక్రియ అండి. దాదాపు ఇది అంటే సంవత్సరానికి ఇన్ని ఇండ్లు కట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొదటి విడతగా మన కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్లు, జనాభా ప్రాతిపదికన ఒక్కొక్క గ్రామంలో ఎంత జనాభా ఉందనే దాని మీద మనం ఇండ్లను మంజూరు చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ జనాభా తక్కువ ఉన్న గ్రామ పంచాయతీల లోపల 8 ఇండ్లు, 10 ఇండ్లు, 15 ఇండ్లు, జనాభా ఎక్కువ ఉన్న చోట మార్చాల లాంటి గ్రామ పంచాయతీలు 30 ఇండ్లు, పంజుగుల లాంటి గ్రామ పంచాయతీలు 25 ఇండ్లు, లింగసానపల్లి గ్రామ పంచాయతీలు 15 ఇండ్లు, అట్లా జనాభా ప్రాతిపదికన ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ విడత ఇంకో 3500 కాన్స్టిట్యున్సీకి వస్తాయి. అట్లా ప్రతి సంవత్సరం కూడా 3500 ఇండ్లు కాన్స్టిట్యున్సీకి వస్తాయి. కాబట్టి ప్రతి అర్హుడైన ప్రతి నిరుపేద వాళ్ళకు కూడా ఇందులో ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది.
ప్రభుత్వం నుండి నిధులు మంజూరైన సందర్భంలో దుర్వినియోగం కాకుండా ఏదైనా పర్యవేక్షణ ఎట్లా ఉంటుంది? ఎందుకంటే నేరుగా లబ్ధిదారికి వెళ్తూ ఉంది అంటున్నారు కాబట్టి, సో ఇంట్లో కూడా మీరు ఎట్లా దాన్ని వెరిఫికేషన్ చేస్తూ ఉంటారు?
నిధులు దుర్వినియోగం అయ్యే ఛాన్స్ లేదండి. ఎందుకంటే మనం మొదటగా బేస్మెంట్ పూర్తయిన తర్వాత ఫోటో క్యాప్చరింగ్ చేస్తాము. బేస్మెంట్ పూర్తయింది అని మనకు 400 SFT నుంచి 600 SFT ఉంటే ఆ ఫోటో క్యాప్చరింగ్ ఓకే అయిన తర్వాత దాని మీద ఏఈ కానీ డిఈ కానీ పర్యవేక్షించడం చేసి వాళ్ళు కూడా ఓకే చేసిన తర్వాత వాళ్ళు నేరుగా వాళ్ళ అకౌంట్లోకి 1,00,000 రూపాయలు పోతాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో నిధుల దుర్వినియోగం అనేది 100% అయ్యే ఛాన్స్ లేదు.
Thank you అండి. మొత్తానికి ఇదండి ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అధికారులు చాలా నిజాయితీగా వెరిఫికేషన్ చేసుకుంటూ ఎక్కడైతే లబ్ధిదారులు ఉన్నారో 100% వాళ్లకు లబ్ధి పొందేలా మేము పర్యవేక్షణలో ఉంటుంది. ఇది పూర్తిగా మండల అధికారుల చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఎక్కడ నిధులు కూడా దుర్వినియోగం అవ్వడానికి అవకాశం ఉండదని ఇక్కడ మండల ఎంపీడీఓ గారు చెప్తున్నారు. మొత్తానికి ఇదండి రిపోర్ట్. చూస్తున్నాం మీటీ న్యూస్. నేను ప్రసాద్ కల్వకుర్తి నుండి.